Nandyal జిల్లా కలెక్టర్ మానవత్వానికి నిలువెత్తు రూపం చెప్పడానికి ఇదే నిదర్శనం. తన దగ్గర సమస్య ఉందని చెప్పిన వెంటనే పరిష్కార మార్గానికి కృషి చేస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ మీకు నేనున్నానంటూ భరోసా నింపుతున్నారు మన జిల్లా కలెక్టర్ రాజకుమారి. వివరాల్లోకి వెళితే నంద్యాల కలెక్టర్ ఆఫీస్ వద్ద పెట్రోల్ పోసుకుని రైతు కుటుంబం ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నం చేసింది. తమ పొలంలో బేతంచెర్ల తహసీల్దార్లు బలవంతంగా రోడ్డు వేపించాడని ఆరోపించారు. సమాచారం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఇంకేం జరిగింది, మీకు నేనున్నాను అంటూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలను పూర్తిగా వింటూ నేను మీ గ్రామానికి వచ్చి పరిశీలించి న్యాయం చేస్తానని వారికి భరోసానిస్తూ హామీనిచ్చారు. రైతు కుటుంబం కన్నీటి పర్యంతంతో ఉండటంతో వారిని ఓదార్చి మీరు భోజనం చేశారా లేదా అంటూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారితో కలిసి భోజనం చేస్తూ వారి సమస్యను వింటూ వారికి ఒక నమ్మకాన్ని కల్పించారు. మీరెవరూ కూడా అధైర్యపడవద్దు అని చెప్పి క్షేమంగా ఊరికి వెళ్ళండని వారికి చెప్పడంతో వారి కళ్లల్లో మేడం చెప్పిన మాటలకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ మాతో ఇంత ఆప్యాయంగా మాట్లాడటం, మా సమస్య విని పరిష్కరించటం అని చెప్పడం మాకు ఎంతో ఆనందంగా ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇది పూర్తిగా ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య భూ సమస్య. మీకు వాళ్ళకి సమస్య ఉండి కోర్టుకు వెళ్ళారు, కోర్టు ఆర్డర్ రాలేదు. వచ్చినంత వరకు మీ పొలంలోంచి త్రోవ ఇవ్వకూడదు, సరేనా? అక్కడి వరకు మేము జాగ్రత్త తీసుకుంటాం. వాళ్ళకి కూడా ఆల్టర్నేటివ్ వే చూపించాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ పొలాలు కూడా పండాలి కాబట్టి వాళ్ళకి ఏం వే ఉందో చూస్తాను, సరేనా? నేను వస్తాను, సరేనా? అప్పటి వరకు మీరు ఎవరు ఇబ్బంది పెట్టరు. అంత ఆవేశం ఎప్పుడు ఉండకూడదు, ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఉన్నారు, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు. అది ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య సమస్య. సమస్యని ఏ విధంగా పరిష్కరించాలో చూసుకోవాలి, కానీ ఇలాగా ఇటువంటి ప్రయత్నాలు చేయడం చాలా తప్పు, సరేనా? ఆ క్షణికావేశం చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది.
మీ వైపు నుంచి కూడా ఎంత కరెక్ట్ అన్నది కూడా నేను చూస్తాను. ఎందుకంటే మీరేం చెప్తున్నారు, మొత్తం ప్రైవేట్ ల్యాండ్, వెనక పొలాలకి త్రోవ లేదు, కానీ వేరే ఆల్టర్నేట్ రోడ్డు ఉంది, మీ పొలం నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు, అది మీ కంప్లైంట్. మీరు చెప్తున్న రాస్తా ప్రభుత్వ రాస్తానా మీ సొంత భూమి అన్నది చూస్తాను. మీకు రాస్తా ఇబ్బంది ఉండకూడదు, మీ వెనుకున్న భూములకు కూడా రాస్తా ఇబ్బంది ఉండకూడదు.
వాళ్ళకి ఆ విధంగా ఉంది.
అది వాళ్ళు త్రోవ ఉందని చెప్తున్నారు, అది నేను ఒక్కసారి వచ్చి చూడాలి.
అన్నదమ్ములది ఒకటే. వాళ్ళ అన్నదమ్ములది ఇట్లా కతువు పోసినారు.
చూసి ఇద్దరి మధ్య సివిల్ కోర్టులో వివాదం ఉంది, దానిపైన ఎటువంటి ఆర్డర్ రాలేదు కాబట్టి అప్పటి వరకు ఎటువంటి స్టాటస్ ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారో అలాగే చేయమని చెప్తాను. ఓకేనా? ఆ పరిష్కారం మీకు ఆమోదయోగ్యమే కదా మీ అందరికీ?
దావ గుడిపియాల మేడం, మా పొలం అంతా నష్టమైంది. దావ గుడిపియాల మేడం.
అది మీ అందరికి ఆమోదమే కదా? సరే, నేను వస్తాను, ఏం గొడవ పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి, నేనే వచ్చి చూస్తాను.
దావ గుడిపియాల మేడం. దావ గుడిపియాల మేడం.
సరేనా?
మా పొలం అంతా నాశనం చేసి పెట్టినారు దావ.
నేను వచ్చి చూస్తానన్నాను కదా, సరేనా?
దావ గుడిపియాల మేడం. పంట కొర్ర కంది మేము 1000 వగులు చేసుకునేదంతా నాశనం చేసినారు మేడం.
సరేనా? జాగ్రత్తగా వెళ్ళండి, పిల్లల్ని బాగా చదివించండి. ఓకేనా?
హలో, nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.